హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము గోధుమ రవ్వతో వెజిటబుల్ కిచిడి చేసుకుందాము. గోధుమ రవ్వతో వెజిటబుల్ కిచిడి కిచిడీకి ఏమేమి కావాలో చూసేద్దామా? గోధుమ రవ్వ, క్యారెట్, బీన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమోటో, కందిపప్పు, ఉల్లిపాయ, అల్లం, పెసరపప్పు, నెయ్యి. వెజిటబుల్ కిచిడీకి ఫస్ట్ నెయ్యి వేసుకున్నాను. అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, బీన్స్, పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను కుక్కర్లో. కొద్దిగా వేగనిద్దాము. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒకసారి కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, వేగినాయి కొద్దిగా. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్, ఒక చిన్న కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు, అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ అన్నీ ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రెండు నిమిషాలు వేగిపోయింది కదా. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాము. ఒకటి, రెండు, మూడు, అయితే మూడున్నర కప్పు వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాము.
మూత పెట్టి ఒక రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. చూడండి, విజిల్ ఎంత అయిపోయింది, మూడు విజిల్స్ వచ్చినాయి. వావ్, కిచిడి అయితే అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ, హెల్దీకి హెల్దీ వెజిటబుల్ కిచిడి. చూడండి, గీతో చేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. గోధుమ రవ్వతో వెజిటబుల్ కిచిడి రెడీ అయిపోయింది. ఈ కార బూందీతో వెజిటబుల్ కిచిడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినగలిగే కిచిడి, ఎంతో శక్తివంతమైంది ఎవరు తిన్నా కానీ. అలాగే ఈ గోధుమ ravvavegitablekichidi మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందనేసి.